చిక్కనడు కొట్టి నా పసుపు భూ వేస్తా బజార్లోకి నొస్తాడు బజ్రాడలో ఇంట్లో కూడా ఆడుతుంది పెట్టు అంటే వాడంతా హాఫ్ అవరా హాఫ్ అవరా హన్ను హి అని లోపల పాకి వాడపాకి అదే ఇరవై ఐదు పొలవు లేదు నాలుగు నాలుగు ఇండు వచ్చినా బాగా పోయింది అది అయిపోయాక మళ్ళా పొలము మానకుండా కడా ఉన్నది పదిహేను ఎంతమంది కొడుకులు ఇప్పుడు ఎవరిని కలిసినావు હા હા લાગી આખી રા આઈડ અમાન ખોજ ખોલી થોડું કટકા આગળ હું ખો અમાનુ આખી હા